కుందేళ్ళు. రెండోది ఏది చెప్పండి? చిన్న కుందేళ్ళు అన్నమాట. కుందేళ్ళు మరి అందరూ విడిగా రియల్గా చూసారో లేదో, మనము అంటే కొంతమంది జూలకి వెళ్ళిన వాళ్ళు చూసుంటారు, అంటే జూ పార్కులకి వెళ్ళిన వాళ్ళు, లేదా విడిగా ఎక్కడన్నా ఫారెస్ట్కి వెళ్ళిన వాళ్ళు ఎవరన్నా చూసుంటారు. మరి మనం బొమ్మలు అయితే చూస్తాం కానీ మరి రియల్గా చూసిన వాళ్ళు తక్కువ ఉండొచ్చు. మనకి తెలుసు కుందేలు చూసినా చూడకపోయినా కుందేలు ఉన్నది. అయితే ఇది కూడా ఎంతో మరి పే అది ఎక్కడ ఉంటుందంట? పేటు సందులలో అక్కడ నివాసం చేస్తూ ఉందంట. అంతేనా ఉంది? అది ఎక్కడ నివాసం చేస్తుందంట? పేటు సందులలో. రెండో మాట చిన్న కుందేళ్ళు అనమాట. ఇది బలము లేని జీవులు అయినను అవి పేటు సందులలో నివాసము కల్పించుచున్నవి. హల్లెలూయా. అయితే బలము లేని జీవి కుందేలు. అయితే అడవిలో చాలా బలమైన జంతువులు ఉంటాయి అన్నమాట. వాటి బారి నుండి కాపాడబడుకోవటానికి పేటు సందులు అంటే తెలుసు. ఇప్పుడు మనకు కొండలు ఉన్నాయి కదా, మనందరం కూడా కొండల్లోకి వెళ్ళి ఉన్నాం. కొండల మధ్య అది కొన్ని కొన్నిసార్లు కొండల సందుల సందులు ఉంటాయి కదా, క్రాకుల్లాగా వచ్చి కొండల మధ్య బీపుల్లాగా వచ్చి ఆ యొక్క సందులు ఉంటాయి అన్నమాట. ఆ కొండల సందులోకి ఇవి దాక్కుంటా ఉందన్నమాట. ఎందుకు ఆ కొండ బేటు పీటు బేటు సందుల్లో పేటు సందులలో నివాసము కల్పించుచుంటా ఉన్నది. చూసారా, ఇది ఎంత జ్ఞానము కలిగిందో. ఇది బలము లేని జీవి కానీ మిక్కిలి జ్ఞానము కలిగింది. ఆ యొక్క అరణ్యములో చాలా పెద్ద జంతువులు ఉంటాయి. పులి ఉంటుంది, సింహం ఉంటుంది, జీబ్రాలు ఉంటాయి, అడవి దున్నలు ఉంటా ఉంటాయి, మరి ఇంకా చాలా పెద్ద జంతువులు ఉంటాయి. వాటి బారిన ఇది పడకుండా, వాటికి ఇది ఆహారము కాకుండా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది జంతువు ఇది ముందుగానే చాలా కూడా ఈ పేటు సందుల్లోకి వెళ్ళి నివాసం చేస్తూ ఉందన్నమాట. ఎందుకంటే అవి బయట ఏదైనా కనపడిందా అవుట్ అయిపోయినట్టే, ఇంకా అది వాటికి ఆహారం అయిపోయిద్ది అనమాట ఈ యొక్క కుందేలు. అందుకని వాటి కంట పడకుండా సింహం కంట కానీ, పులి కంట కానీ, ఇంకా చాలా చాలా పెద్ద జంతువులు నక్కలు ఉంటాయి, ఇంకా చాలా చాలా తోడేళ్ళు ఉంటాయి. ఇవన్నీ కూడా వా దానిని తినివేయకుండా, వాటికి ఇది ఆహారము కాకుండా ఇది చాలా జ్ఞానము కలిగి ఇది ఎక్కడ నివాసం చేస్తుందంట? పేటు సందులలో నివాసం చేస్తుందంట. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు మనం సింహం, పులి ఇవన్నీ కూడా సాతానుకు సాదృశ్యంగా మనం మాట్లాడుకుంటా ఉన్నాం. పేటు సందుల్లో ఇది నివాసం చేస్తా ఉంది. పేటు సందులలో ఇది అంటే ఒక సంఘము, నీకు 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 భద్రత ఎక్కడంటే సంఘము. హల్లెలూయా.
నువ్వే ఒక కుందేలువి. ఇప్పుడు పోల్చుకుందాం మనం. నీవే ఒక కుందేలువి, పేట సందుల్లో అది నివాసం చేస్తుంది. నువ్వెక్కడ నివాసం చేస్తా ఉన్నావు? పేట సందులు సంఘానికి సాదృశ్యంగా మనం కనపడతా ఉంది. నీ నివాసం ఎక్కడ చేస్తా ఉన్నావు? నీకు అక్కడుంటేనే భద్రత, దానికి అక్కడుంటేనే భద్రత. పేట సందుల్లో ఉంటేనే దానికి భద్రత కలుగుతా ఉంది, క్షేమంగా ఉండగలుగుతా ఉంది. అది బయటకు వస్తే మరి ఆ యొక్క పులి సింహాల నోట్ల, ఆ మరి తోడేళ్ళ నోట్లో పడిపోయింది. అవన్నీ కూడా ఈ లోకము, ఈ లోకానికి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో అపవాది ఈ లోకాన్ని వేలుతా ఉన్నాడనమాట. ఈ లోకాన్ని ఈ అంతా కూడా దుష్టుని చేతిలో ఉన్నది. కాబట్టి ఈ లోకముతో మనము ఏకీభవించకుండా, అంటే అది రాజకీయం కావచ్చు, లేకపోతే ఇంకా ఇంకా సొసైటీలో ఎన్నో ఎన్నో ఉన్నాయన్నమాట. మన ఆత్మీయ జీవితాన్ని పాడు చేయటానికి ఎన్నో ఉంటా ఉన్నాయి. అది సింహం రూపం కావచ్చు, అది పులి రూపం కావచ్చు, అది తోడేలు రూపం కావచ్చు. నీ జీవితాన్ని నాశనం చేయటానికి ఏదైనా కావచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో నీ ఆత్మీయ జీవితము భద్రత లేకుండా అయిపోవడానికి ఈ లోకంలో ఎన్నో ఉన్నదన్నమాట. ఒకళ్ళకి క్రికెట్ పిచ్చి, ఒక్కొక్కళ్ళకి సినిమాలు పిచ్చి, ఒక్కొక్కళ్ళకి ఇంకా సీరియల్స్ పిచ్చి, ఒక్కొక్కళ్ళకి ఇంకా రకరకాల ధనాపేక్ష. అంటే దే ధనము ఉండడం దేవుడు తప్పని చెప్పలేదు. బైబిల్లో ఎంతో ధనవంతులు ఐశ్వర్యవంతులు ఉన్నారు, మహానుభావులు. అబ్రహాం లాంటి వారు, యోబు లాంటి వారు, వాళ్ళంతా ధనవంతులు లేని వారు లేరంట. కానీ దైవభక్తిని మించి వాళ్ళు చేయలేదు, ధనాన్ని ఆశించలేదు. అంటే దైవభక్తిని మించి, అంటే దేవునికి సమయము లేకుండా, దేవుని ఆరాధన చేయకుండా, దేవుని సన్నిధికి రాకుండా అంత అట్లాగా వాళ్ళు చేయలేదు. కాబట్టి మనము ఏది ఏ విధముగా ఉంటా ఉన్నాం? మరి సాతానుడికి సింహాన్ని పోల్చి చెప్పాడు పేతురు రాసిన పత్రికలో, అపవాది గర్జించున్న సింహం వలె తిరుగుచున్నాడు. అపవాది ఏ విధంగా తిరుగుచున్నాడంట? గర్జించున్న సింహం వలె తిరుగుతున్నాడంట. వారి నోట్లో పడకుండా ఉండమని చెప్తా ఉన్నాడు అనమాట. కొంతమందికి రాజకీయాలు పిచ్చి, ఓటు వేయాలి, మనకి హక్కు, ఓటు హక్కు ఉంది, ఏదో ఆ ఓటు వేయాలి కాబట్టి ఎవరో ఒకళ్ళకి వేస్తాం ఇంక అంతే. అంతేగాని అదే పిచ్చిగా మనకి పిచ్చి వచ్చి అది ముదిరిపోకూడదు. హల్లెలూయా. పిచ్చి పిచ్చి ఇంకా ముదిరిపోకూడదు అన్న. పిచ్చి పిచ్చి ఉండకూడదు. అభిమానం ఉంటే ఉండొచ్చు కానీ పిచ్చి అనేది ఉండకూడదు. హల్లెలూయా. చాలామంది ఫ్యాన్స్లు ఉంటాయి కదా, ఫ్యాన్స్ ఉండొచ్చు, తప్పు కాదు, కానీ పిచ్చి పిచ్చి ముదరకూడదు అనమాట. హల్లెలూయా. రకరకాల ఫ్యాన్స్లు, కొంతమంది సినిమా హీరోల ఫ్యాన్స్లు, కొంతమంది క్రికెట్లో ఆడేవాళ్ళ ఫ్యాన్స్లు, ఇంకా రకరకాల ఫ్యాన్స్లు. అయితే ఫ్యాన్స్లు ఉండొద్దని కాదు, కానీ ఆ యొక్క పిచ్చి ముదరకూడదు అనమాట. హల్లెలూయా. దైవభక్తికి ఆటంకాన్ని కలిగించే అంత పిచ్చి ఏది కూడా ఉండకూడదు. హల్లెలూయా. కాబట్టి నీకు పేటు సందుల్లోనే భద్రత అంటే నీకు సంఘములోనే భద్రత. సంఘానికి నువ్వు ఎప్పుడైతే వస్తుంటావో, సంఘ జీవనంలో నువ్వు ఎప్పుడైతే ఎదుగుతూ ఉంటావో, అప్పుడు అక్కడ నీకు ఇక కుందేలు ఏ విధముగా భద్రముగా ఉందో, ఏ విధముగా క్షేమంగా ఉందో, ఆ విధంగా మన ఆత్మీయ జీవితము భద్రముగా క్షేమముగా ఉంటదన్నమాట. హల్లెలూయా. ఇంకా మనకు చెప్తా ఉన్నాడు దేవుడు, ఆ పేటు సందులలో, బ్రద్దలైన సందుల్లో ఉండి నా కొరకు ఎవరైనా ప్రార్థన చేస్తున్నారా అంటే, ఆ బ్రద్దలైన సందు అంటే ఆ సంఘమే అన్నమాట. అక్కడ కూడా చెప్తా ఉన్నాడు దేవుడు బ్రద్దలైన సందును గురించి. యెహెజ్కేలు గ్రంథం, యెహెజ్కేలు గ్రంథంలో అక్కడ రాయబడి ఉంటది, ఇరవై రెండో అధ్యాయం ముప్పయో వచనము. ఇదిగో బ్రద్దలైన సందుల్లో ఉండి దేశము పాడవకుండునట్లు ప్రాకారాలు దిట్టపరచుటకు బద్దలైన సందులో నిలుచుటకు తగిన వాడెవడు అని ఎతికితే ఎవరు కూడా కనబడలేదంట. హల్లెలూయా. బ్రద్దలైన సందు సంఘమే. దేశము పాడవకుండానంటే, సంఘము పాడవకుండా ఉండాలంటే, సంఘము ప్రాకారాలు దిట్టపరచబడాలంటే, సంఘము అభివృద్ధి చెందాలంటే, సంఘములో నూతనాత్మలు రావాలంటే, సంఘము బలిష్టముగా ఉండాలంటే, సంఘములో ఉజ్జీవం రావాలంటే, మరి ఈ విధముగా అంటా ఉన్నాడు, బ్రద్దలైన సందుల్లో నిలుచుటకు ఎవరని ఎదుగుతా ఉన్నారట. చదవండి ఆ మాట.
నేను దేశమును పాడు చేయకుండునట్లు
నేను అక్కడ సంఘాన్ని పెడుతున్నాను. ఆ నేను సంఘాన్ని దేశమును పాడు చేయకుండానట్లు ప్రాకారముల దిట్టపరచుటకు
ప్రాకారములు దిట్టపరచుటకును బ్రద్దలైన సందులలో నిలుచుటకును
బ్రద్దలైన సందుల్లో నిలుచుటకు తగిన వాడెవడని నేను ఎంత విచారించినను కనబడలేదంట.
తగిన వాడెవడని నేను ఎంత విచారించినను ఒక్కడైనను కనబడలేదు.
హల్లెలూయా. చూసారా, ఎవ్వరు కూడా దేవుడికి అయ్యో ఆ బ్రద్దలైన సందుల్లో చెప్పాను కదా, కుందేలు పేటు సందులైనా బ్రద్దలైన సందులైనా ఒకటే. ఆ పేటు సందుల్లో వెళ్ళి కుందేలు ఉంటా ఉంది, ఆ బ్రద్దలైన సందుల్లో కుందేలు నివసిస్తుంది. ఆ కుందేలు మనకు పోల్చుకోండి, మనము కూడా బ్రద్దలైన సందుల్లో నివసించి అదిగో దేశము పాడవకుండా ఉండటానికి, దేశము రక్షణ పొందటానికి, దేశము ఆధ్యాత్మికమైన స్వస్థత పొందటానికి, దేశము మరి ఆత్మ రక్షణ పొందటానికి, నరకంలో పడకుండా భారతదేశం అంతా రక్షించ పొందటానికి మనము ఆ వేటు సందుల్లోకి వెళ్ళి ప్రార్థించే వారముగా ఉన్నావా అని దేవుడు నిన్ను నన్ను అడుగుతా ఉన్నాడు. హల్లెలూయా.
మరి దేవుడు అడుగుతున్నాడు, ప్రార్థన చేస్తా ఉన్నాం. మరి అక్కడ దేవుని ప్రాంతాల్లో కూడా దేవుడు సెలవిచ్చాడు కదా, మరి ఇదిగో నా పేట పెట్టబడిన జనులు తమకు తాము తగ్గించుకొని చెడు నడత విడిచి ప్రార్థించినప్పుడు నేను ఆకాశం నుండి వారి ప్రార్థన విని నేను దేశమును స్వస్థపరుస్తాను. హల్లెలూయా. చూసారా? మరి ఆ బేటి సందుల్లోకి నువ్వు వస్తున్నావా? బ్రద్దలైన సందుల్లోకి నువ్వు వస్తా ఉన్నావు? ప్రియా దేవుని బిడ్డలారా, ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, బేటి సందుల్లోకి నువ్వు వస్తున్నావా? బ్రద్దలైన సందుల్లోకి వచ్చి నువ్వు దేవునికి ప్రార్థన చేస్తా ఉన్నావా? నీ నివాసం ఎక్కడ ఉంటా ఉన్నది? నీ నివాసం ఎక్కడ చేస్తా ఉన్నావు? ఒకసారి ఆలోచిద్దాం, ఎక్కడ నీ నివాసం? రండి, బేటిలైన సందుల్లోకి రండి, బ్రద్దలైన సందుల్లోకి రండి, ప్రార్థిద్దాం. దేశము స్వస్థపడాలి, దేశము ఆధ్యాత్మిక స్వస్థత కలగాలి దేశానికి.